Welcome back to our channel. మనం అయితే కాశీ వెళ్తున్నాం. కాశీ ఇది నేను సెకండ్ టైం వెళ్తున్నా. నేను కాశీ అయితే రీచ్ అయిపోయాను. నేను ఎక్కడికి వెళ్ళా వర్షం అయితే నాకు స్వాగతం పలుకుతుంది. ఎందుకో నాకు తెలియదు, కానీ వర్షానికి నాకు లింక్ ఏంటో నాకే తెలియదు. కానీ నేను వెళ్తుంటే మాత్రం వర్షం మాత్రం ఎక్కడికి వెళ్ళా పడుతూనే ఉంది, ఏ స్టేట్కి వెళ్ళా. నేనైతే నైట్ అంతా ఒక ఎయిట్ టు నైన్ వరకు ఇక్కడ స్పెండ్ చేశాను. నైట్ వీడియో క్యాప్చర్ తీయడానికి అవ్వదు కాబట్టి, సరిగ్గా రావు కాబట్టి నేను తీయలేదు. మార్నింగ్ సెవెన్ అవుతుంది. హాస్టల్లో ఏం చేయాలో తెలియక నేను కాశీ విశ్వనాథ్ టెంపుల్ వైపు అయితే వచ్చాను. ఇక్కడ నేను ఇడ్లీ ట్రై చేద్దామని చెప్పి ఇడ్లీ ట్రై చేశాను. కానీ నాకైతే ఇడ్లీ అయితే చాలా స్మూత్గా ఉంది, ఇడ్లీ అయితే చాలా బాగుంది. కానీ చట్నీ వచ్చేసరికి బాగాలేదు. తినేసిన తర్వాత మనం ఆగుతామా? లేదు కదా. వెంటనే మణికర్ణిక ఘాట్కి అయితే ఈ ఘాట్ చూస్తేనే చాలా భయంకరంగా ఉంటది, అలానే చాలా పీస్ఫుల్ గా ఉంటది. ఈ ఘాట్ విజిట్ చేయడానికి కూడా ఫారినర్స్ వస్తారు. అలానే ఈ ఘాట్ లో మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఎవరైతే స్నానం చేస్తారో దేవతల ఆశీర్వాదం అనేది దొరుకుతది. ఈ ఘాట్ చూసుకున్నాక నేనైతే నమో ఘాట్కి వెళ్ళాను. ఒక్కసారి నమో ఘాట్కి వెళ్ళండి, ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. నమో ఘాట్ ఒకటే డిస్టెన్స్ ఎక్కువ, కానీ ర్యాపిడో అయితే యూజ్ చేయండి. మ్యాక్సిమం ర్యాపిడో అయితే యూజ్ చేయండి. నేనైతే సోలోగా వెళ్ళాను కాబట్టి ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాను. ప్రతి దగ్గర కూడా మీరు ఒకవేళ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వెళ్ళినట్టయితే మీరు ఆటో కానీ ఏదైనా సరే ర్యాపిడో అయితే బుక్ చేసుకోండి. ర్యాపిడోలో అయితే చాలా తక్కువగా వస్తుంది. ఇక్కడికి నేను మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ అరౌండ్ వన్కి అయితే వెళ్ళాను. వెదర్ చూడండి ఎంత బాగుందో. ఎవరు కాశీకి వచ్చినా సరే ఈ ఘాటుకి మాత్రం ప్రతి ఒక్కరు వస్తూనే ఉంటారు జనాలు మాత్రం. ఎందుకంటే నమో ఘాటుకి రాకుండా ఎవరు కూడా ఇంటికైతే వెళ్ళరు. ఫోర్ థర్టీ వరకు నేనైతే టైం స్పెండ్ చేశాను. టైం స్పెండ్ చేసి నేను వెంటనే స్టార్ట్ అయిపోయాను. నేనైతే దశాశ్వమేధ ఘాట్కి అయితే నేను స్టార్ట్ అయ్యాను. ఒకసారి చూడండి ఘాట్ పొజిషన్ ఎలా ఉందో. ఇప్పుడైతే వాటర్ లెవెల్ తగ్గింది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం చాలా ఎక్కువ ఉంది వాటర్ లెవెల్. ఈవినింగ్ సిక్స్ అవ్వగానే ఈ ప్లేస్ మాత్రం ప్రతి ఒక్కరు విజిట్ చేస్తారు. ఈ ప్లేస్ అంత ప్రత్యేకత ఏముంది అంటే street shopping, foods and etcetera ప్రతీది కూడా, ప్రతి ఐటెం కూడా ఈ స్ట్రీట్లోనే దొరుకుతుంది ఎవరికైనా సరే. బనారస్ శారీస్ కూడా ఇక్కడే చాలా ఎక్కువ దొరుకుతుంది. మన వాళ్ళు మాత్రం నైంటీ పర్సెంట్ ఇక్కడే ఉంటారు తెలుగు వాళ్ళు. ఈవినింగ్ సిక్స్ అవ్వగానే మాత్రం వస్తారు పక్కాగా. హారతి కూడా ఇదే ప్లేస్లో కొంచెం ముందుకు వెళ్తే దశాశ్వమేధ ఘాట్ అనేది ఉంటది. ఆ ఘాట్లో మాత్రం హారతి అనేది అక్కడే ఇస్తారు కాబట్టి అందరు కూడా ప్రతి ఒక్క టూరిస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే వచ్చి ఉంటారు ఈవినింగ్ సిక్స్ అవ్వగానే. మెయిన్ మన తెలుగు వాళ్ళకి ఏం కావాలి? శారీస్ కావాలి. శారీస్ దొరికే ప్లేస్ ఇది. చూసారు కదా ఎంత రష్ ఉందో బాబోయ్, ఎంతమంది జనాలు ఎక్కడ ఉంటారా అని అనిపిస్తుంది. నార్త్ సైడ్ వస్తే మాత్రం మ్యాక్సిమం జీరా రైస్ తప్ప మన రైస్ మాత్రం అస్సలు దొరకదు. ముందే చెప్తున్నా, నార్త్ సైడ్ వచ్చే వాళ్ళు మాత్రం అన్నిటికీ అడ్జస్ట్ అవ్వి రావాలి ఇక్కడికి మాత్రం.
అన్నిటి
చూసుకోండి కొంచెం హెల్త్ విషయం కానీ ఏదైనా సరే మీరు అన్నీ చూసుకుని రండి ఇక్కడికి మాత్రం నార్త్ సైడ్ వస్తే మాత్రం.
నేను
ఇప్పుడైతే ఆసిఘాట్కి వెళ్తున్నా. మ్యాప్ మాత్రం నాకు ఎక్కడెక్కడికో చూపిస్తుంది, ఏదో సందులోకి తీసుకెళ్తుంది, ఏదో సందులోకి తీసుకెళ్ళి వడిసేసేలా ఉంది. అలాగున్నాయి సందులన్నీ కూడా, చిన్న చిన్న సందులు ఉన్నాయి. ఎంత చిన్న సందులు అంటే చూసారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో ఈ స్ట్రీట్లోనే. ఎందుకంటే ఇదంతా షాపింగ్ కాబట్టి ఇదే వే టెంపుల్కి కూడా వెళ్ళాలి. అందుకని చెప్పి చాలా మంది అయితే ఇదే వేలో ఉంటారు కాబట్టి మ్యాక్సిమం మన తెలుగు వాళ్ళే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. నేను మొత్తం కలిపి త్రీ డేస్ ఉన్నాను కాశీలోని. త్రీ డేస్లో టూ డేస్ నా చుట్టుపక్కల కూడా తెలుగు వాళ్ళే మాట్లాడుకున్నారు. కానీ నేను తెలుగు వాడిని అని చెప్పి కూడా నేను మాట్లాడలేదు, సైలెంట్గా విన్నాను మాటలు. ఇక్కడికి ఎవరైనా వచ్చినట్టయితే ఫ్యామిలీతో వస్తే మాత్రం కొంచెం చూసుకోండి రూమ్స్ అవి. ఎందుకంటే ఎక్కడ చూసినా పాన్ పరాక్ ఇవే ఎక్కువ రూమ్స్లోనే. యూపీ అనే కాదు, బీహారు లేదా అటు నుంచి వచ్చిన వాళ్ళందరూ పాన్ పరాక్ నవ్వులేసి రూమ్ అంతా కచ్చిరా కచ్చిరా చేసేస్తున్నారు. కొంచెం చూసుకొని తీసుకోండి. తెలుగు ఆశ్రమాలు అయితే థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, చాలా బాగుంటాయి మీకు. లేదు మేము సింగిల్గా వస్తాము అనుకుంటే మాత్రం మ్యాక్సిమం డార్మెటరీ ట్రై చేయండి. డార్మెటరీ కూడా చెక్ చేసుకోండి, రివ్యూలు మాత్రం చూసుకోండి. ఆన్లైన్లో రివ్యూలు చూసుకోకుండా మాత్రం రాకండి దయచేసి. ప్రతి డార్మెటరీ దగ్గర దగ్గర ఉండదు, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది, చూసుకోండి. అందుకే నేను ఇప్పుడైతే ఆసిఘాట్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ ప్లేసే ఆసిఘాట్కి వెళ్ళే రూట్. ఇదంతా వెళ్ళే రూట్లో మాత్రం ఇలా ఉంది పొజిషన్. మొన్నటి వరకు అయితే ఇక్కడ వరకు వచ్చింది వాటర్, కానీ ఇప్పుడు అదంతా లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు చాలా నీట్గా ఉంచారు. నేనైతే అలా చూస్తూనే ఆసిఘాట్కి అయితే వచ్చాను. చూడండి ఒక్కసారి మీరు ఆసిఘాట్ అనేది ఎలా ఉందో, చాలా బాగుంది. వాటర్ లెవెల్ మాత్రం చాలా తగ్గింది ఇప్పుడైతే, చాలా better. November, December, Jan, Feb ఈ సీజన్లో మాత్రం చాలా బాగుంటుందంట. మ్యాక్సిమం మీరు రావడానికి ట్రై చేయండి ఈ సీజన్లో, బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడికి వస్తే మనశ్శాంతి అనేది దొరుకుతుంది చాలాసేపు. ఇక్కడ ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది, డే టైం కన్నా ఈవినింగ్ టైంలో అయితే చాలా మంది వచ్చి స్పెండ్ చేస్తారు. ఫైనల్ ఇదంతా కంప్లీట్ చేసి మరుసటి రోజు ఉదయం అయితే నేను సిక్స్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇదిగోండి ఇదే నేనైతే మార్నింగ్ సిక్స్కి వచ్చాను ఈ టెంపుల్ దగ్గరికి. కాలభైరవ టెంపుల్ వెళ్ళే రూట్ ఇదే. ఒక్కసారి చూడండి ఇదంతా. నేను ఇక్కడైతే ఇక్కడ వెళ్ళే దారిలోని ప్రతి దగ్గర షాపులు ఉంటాయి, అలానే చెప్పులు పెట్టుకోవడానికి కూడా ఉంటుంది. మీరు మాత్రం ఎంత రేట్ అంటే అంత ఇవ్వకండి, మ్యాక్సిమం మీరు మాత్రం బేరం ఆడండి. ఇదే నేను తీసుకున్నది, నాకు వచ్చి కాస్ట్ ఫిఫ్టీ రూపీస్ పడింది. దేవుడి దగ్గరికి వెళ్ళాము అంటే దేవుడి లోపల ఫోటోలు తీయకూడదు, అందుకని చెప్పి నేను లోపల మాత్రం ఫోటోలు తీయకుండా దాని బ్యాక్ సైడ్ అయితే ఫోటో తీసుకున్నాను. చూడండి ఒక్కసారి. దర్శనం కంప్లీట్ చేసుకుని నేను ఎక్కడైతే చెప్పులు పెట్టుకున్నానో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఇదిగో ఇదే వే, ఇలానే వెళ్ళాలి. ఎంట్రన్స్ అదిగో పక్కన ఉంది కదా, అదే ఎంట్రన్స్. ఇదే వేని వెళ్ళిపోతే మళ్ళీ వచ్చాము కదా, ఏ రూట్ అయితే వచ్చామో అదే రూట్ని వెళ్ళాలి మనం కూడా. ఇదిగో ఇక్కడే షాపు, ఈ షాప్లోనే పెట్టాను. ప్రతి దగ్గర మాత్రం ఎనభై హండ్రెడ్ ఇలా చెప్తారు, కానీ ఫిఫ్టీ రూపీస్కి బేరం ఆడండి, పక్కా వాళ్ళే దిగి వస్తారు. నేనైతే ఫిఫ్టీ రూపీస్కి బేరం ఆడి నేనైతే తీసుకున్నాను. ఇదే వే నుంచి వచ్చాను, మళ్ళీ ఇదే వే నుంచి నేనైతే బ్యాక్ వెళ్తున్నాను. ఒక్కసారి చూడండి వేని, ఈ వే నుంచే రండి, ఈ వే నుంచే వెళ్ళండి. మీకు గూగుల్ మ్యాప్ మళ్ళీ మీరు ఎక్కడికైనా ఏదైనా ఘాటుకి వెళ్ళాలన్నా సరే లోపల నుంచి చూపిస్తుంది, ఆ వేకు మాత్రం అస్సలు వెళ్ళకండి. ఎంట్రన్స్ అయితే ఇదే, ఒక్కసారి చూడండి.
కొంచెం ముందుకు వస్తే కొంచెం వన్ కేఎం ఉంటుంది, వన్ కేఎం కూడా ఉండదు కాశీ విశ్వనాథ్ టెంపుల్కి. ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్ వేసుకోండి.
ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎవరు కూడా ఆటోలు కూడా ఎక్కొద్దు, ఎందుకంటే ఎక్కడికెక్కడికే ఫిఫ్టీ సిక్స్టీ అడుగుతారు. చూసుకోండి కొంచెం
ఇంకెక్కడ మనం ఆగకుండా కొంచెం స్ట్రైట్గా వెళ్తే అక్కడ మీకు బోర్డు అనేది కనిపిస్తుంది. అక్కడ వరకు మీరు నడిసేయండి. ఈ టెంపుల్ ప్రతి ఒక్కరు కూడా వచ్చి విచ్చేస్తారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి విచ్చేస్తారు. అది కూడా మన తెలుగు వాళ్ళు మాత్రం చాలా ఎక్కువ మంది, అలానే రాజస్థాన్ వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది అయితే వస్తారు. కాశీ విశ్వనాథ్ టెంపుల్, ఈ టెంపుల్ ప్రత్యేకత అంతా కూడా నేను ఒక వీడియోలో చేసి పెడతాను నా యూట్యూబ్ ఛానల్లో, అందరు కూడా చూడండి.
కదా బోర్డు వన్ కేఎం కనిపిస్తుంది కరెక్ట్గా నాకైతే. ఇక్కడ ఇక్కడ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మొత్తం ఆల్ లాంగ్వేజ్లో రాశారు. ఇదే రూట్ను వెళ్తే మాత్రం టైము సిక్స్ థర్టీ ఎంత అవుతుంది, ఇంకా టైం ఉంది కాబట్టి మనకి బేగ కంప్లీట్ చేసుకొని నేనైతే టెన్ ఓ క్లాక్కి చెక్అవుట్ అయిపోలే నా రూము. నేను ఇంకా ఫోర్ అవర్స్ ఉందని అనుకుంటున్నాను ఎస్టిమేషన్. ఫోర్ అవర్స్ కంప్లీట్ అయిపోగానే నేను వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఇంటి దగ్గర మాత్రం చెప్పులు పెట్టుకోవడానికి ఏదైనా పెట్టుకోవడానికి అయినా సరే ఎక్కువ రేటే. నాకు తెలిసి పోయినసారి నేను వచ్చినప్పుడు అయితే వన్ ఫిఫ్టీ అరౌండ్ అలా ఛార్జ్ చేశారు. ఇప్పుడు ఎంత చూడాలి మరి. అంటే మన తెలుగు తమిళ వాళ్ళు మాత్రమే ఉన్నారు ఇక్కడ, ఒక ఎయిటీ పర్సెంట్ అయినా ఉంటారు. మార్నింగ్ అయితే నాకు చాలామంది కనిపించారు కాలభైరవ టెంపుల్ దగ్గర. అలాగే ఇప్పుడు కూడా చూడాలి ఎవరైనా కనిపిస్తారు లేదని.
టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇదే టెంపుల్కి. మీకు ఇక్కడ నుంచి అయితే ప్రతి దగ్గర లాకర్స్ ఇక్కడే ఇక్కడే టికెట్ కౌంటర్, ఎవరైనా టికెట్లు తీసుకుందాం అంటే అక్కడ తీసుకు నేను కంప్లీట్ చేసుకొని ఎలాగైతే వచ్చానో సేమ్ అదే రూట్ నుంచి అయితే బ్యాక్ వచ్చాను. నాకైతే చెప్తున్నా literally one and half hour అయితే పట్టింది కాశీ విశ్వనాథ్ టెంపుల్. మార్నింగ్ అయితే మీరు టెంపుల్కి వెళ్ళండి, మార్నింగ్ వెళ్తే చాలా బాగుంటుంది, చాలా బాగా దర్శనం అనేది చాలా బేగా అయిపోతుంది, అది చూసుకోండి.
సో నాదైతే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇదిగో దర్శనం ఇలాగ అయిపోయింది నాదైతే. బొట్టు కూడా పెట్టుకోలేదు సరిగ్గా, వాళ్ళే పెట్టారు. ఈ బొట్టు పెట్టడానికి కూడా ట్వంటీ రూపీస్. ఇదే ఒకసారి చూడండి. మన మనకైతే ఇలాగ పెట్టి మొత్తం అదే ప్రతి షాప్ వాడు కూడా ఒకటే చెప్తాడు, ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్ అని. తీరా తీసుకెళ్ళాక ఇంటికి వెళ్ళి టెస్ట్ చేస్తే డూప్లికేట్ అని తెలుస్తుంది. ఒరిజినల్ అనేది భయ్యా మినిమంలో మినిమం ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం original two fifty three hundred అంటారు. అదొకటి ఆలోచించండి మీరు, ఎందుకంటే అక్కడ నుంచి ఇంత దూరం వచ్చి మళ్ళీ డూప్లికేట్ పట్టుకెళ్తే ఏదోలా ఉంటుంది. మీరే థింక్ చేయండి మొత్తం. నా రూమ్ వచ్చి ఇంకా వన్ పాయింట్ సెవెన్ కేఎం ఉంది. నేనైతే నడిచి వెళ్ళిపోతాను, కానీ నేనైతే ప్రిఫర్ చేయను ఆటో కానీ ఏదైనా సరే, ఎందుకంటే మనకి దేవుడు కాల్ ఇచ్చాడు కాబట్టి నడిచి వెళ్ళిపోతాను. సో మనకైతే పర్లేదు ఏ టైంకైనా వెళ్ళా, కానీ టెన్కి మాత్రం చెక్అవుట్ అయిపోవాలి. చూడాలి ఒకసారి, ఎందుకంటే టెన్ అంటారు కానీ ఎలా లేదన్నా సరే నేను ట్వెల్వ్కి అలా చెక్అవుట్ అవుతాను. ఎందుకంటే వాళ్ళు మంచి వాళ్ళే, దానికి తోడు మనతో బాగానే మాట్లాడుతున్నారు, రిసీవ్ కూడా బాగానే చేసుకున్నారు. వాళ్ళు ముందు అడిగాను నేను, సరే అన్నారు, ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉండమన్నారు. చూద్దాం.
చూద్దాం ఇదంతా ఎలా ఉంటుందో ఏంటి అనేది మనకి కూడా తెలియదు. బట్ ఏదో ఒకటి. ఇదైతే టీయా, టీ అయితే ట్రై చేద్దాం.
చూసారా, కాఫీ అయితే నాకు థర్టీ రూపీస్ ఛార్జ్ చేసాడు. నేను అసలు అనుకోలేదు, ట్వంటీ ఫిఫ్టీన్ అనుకున్నాను, కానీ థర్టీ అన్నాడు ఒక్కసారి. నాకేం అర్థం అవ్వలేదు.
ఇలా మధ్యలో లేదని తినాలి. నేనైతే మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఒక కాఫీ ఒకటి తాగాను. చూద్దాం ఏదైనా దొరికితే టిఫిన్ తింటాను, లేదంటే రూమ్కి వెళ్ళి మధ్యాహ్నం భోజనమే డైరెక్ట్. వారణాసి కాదు కానీ ఇది ఇది ఇండియాలో సౌత్ నుంచి చాలామంది వస్తారు. ఇక్కడ డిమాండ్ కూడా అలాగే ఉంటుంది. పూజారులు నువ్వు ఒకవేళ పూజ చేయించుకున్నా సరే మినిమంలో మినిమం ఫైవ్ హండ్రెడ్ అయ్యో. మన సైడ్ దర్శనం అయితే అడగరు, మీకు ఉంటే వేయండి లేదంటే లేదు. ఇక్కడ అలా కాదు, మీరు చిన్నది ఏమైనా సరే మీ ప్రసాదం ఇచ్చి దగ్గర నుంచి.
నేనైతే జిలేబీ ట్రై చేశాను. జిలేబీ ఎలా ఉంటుంది ఇక్కడ నేను తినలేదు కాబట్టి ఫస్ట్ టైం ట్రై చేశాను ఇక్కడ ఈ షాప్లోనే. జిలేబీ బాగానే ఉంది. నాకైతే సిక్స్ పీసెస్ వేసారు ట్వంటీ రూపీస్కి వర్తే. నాకైతే బెస్ట్ అనిపించింది. నేను ముందే అడిగాను ఎన్ని వస్తాయి పీసెస్ అని అడిగితే సిక్స్ అన్నాడు. నాకు ఒక మూడు నాలుగు అంటే నేను వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నాను, ఎందుకంటే మన మన గురించి తెలుసు కదా. టేస్ట్ నాకైతే ఓకే. అదే షాప్లో ఇడ్లీ కూడా ఉందంట. ఇడ్లీ టేస్ట్ చేద్దాం. ఏంటి మామ ఎంత అందంగా ఉన్నాయి చూడగానే అనుకున్నాను. అందం చూసి మురిసిపోయాను. తీరా మరిసి చూస్తే అక్కడ డొల్ల, ఏం బాగాలేదు టిఫిన్ అయితే. అన్నిటికన్నా టేస్ట్ ఏది బాగుంది అంటే ఈ షాప్లోనే నాకు తెలిసి పెప్సీయే బాగుంది. చూసారా నా ఫేస్ రియాక్షన్, అస్సలు బాగాలేదు. మైదాతో చేస్తారు వీళ్ళు ఇడ్లీని.
ఇలా అయితే మన తెలుగు ఆశ్రమాలు ఉంటాయి ఎక్కడ పడితే అక్కడే. ఇన్స్టా రీల్స్లోనే సంథింగ్ ఎక్కడో చూసాను, బోలా శంకర వాసవి అన్నపూర్ణ శాస్త్రం. ఇదే నా హాస్టల్కి వెళ్ళే రూటు. నా హాస్టల్ కూడా చూపిస్తాను చూడండి మీరు ఎలా ఉందో ఏంటి అనేది. మొత్తం బాగుంటుంది. నేనైతే త్రీ డేస్ స్టే చేశాను కాబట్టి సో నాకైతే ప్రాబ్లం లేదు. చూద్దాం, ఏ ఒకసారి మీరు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. రేట్లు కూడా చెప్తాను, దాన్ని బట్టి మీరు ఏమనుకుంటారో చూడండి. మీకు నచ్చితే దిగండి. రూట్ అయితే ఇలా ఉంటుంది గిప్సీలోకి. అంటే ఇక్కడ డార్మేటరీ టైపు, డార్మేటరీస్ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి, ఇంకా ఆల్ ఆల్ మిక్స్ అనుకో. ఇక కనిపించిందా? ఇదే ఎంట్రన్స్. సరే చూద్దాం. రిసెప్షన్ ఎవరు లేరు మనకైతే. ఇది ఎన్నో ఫ్లోర్? థర్డ్ అనుకుంటా.
ఇదే ఇదే.
ఇదైతే ట్వెల్వ్ బెడ్, ఇదైతే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది, బాగానే ఉంటుంది. ఇదైతే గిప్సీ చాలా నీట్గా ఉంచుతారు. అలానే ఎప్పటికప్పుడు వాష్రూమ్స్ క్లీన్ చేస్తూనే ఉంటారు డైలీ. అలానే డస్ట్బిన్ కూడా ఉంటుంది ఇక్కడ మనకి ఏదైనా పారేసుకోవడానికి ఏదైనా సరే. ఇదే ఒకసారి ఈ బెడ్ ఒకసారి చూడండి. నేనైతే ఎయిట్ బెడ్స్ తీసుకున్నా, ఎయిట్ బెడ్స్ వచ్చి ఇదే. ఒకసారి చూడండి, ఇదైతే చాలా బాగుంటది, నీట్గా ఉంటది. ఇదైతే నాకు ఫైవ్ ఫిఫ్టీ పడింది పర్ డేకి. ఇదైతే ప్రైవసీ ఉంటది. అలానే ఎయిట్ మెంబర్స్ కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. నేను వెళ్ళినప్పుడు అయితే నేను నాతో కలిపి టూ మెంబర్స్ అయితే ఉన్నాము, వేరే అన్నయ్య నేను ఉన్నాము. ఇక్కడ చాలా బాగుంది, అలానే పీస్ఫుల్గా ఉంటది. ఏసీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇదిగో ఏసీ. వాష్రూమ్స్ కూడా చాలా ఉంటాయి. ఇక్కడ రెండు వాష్రూమ్స్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి, చూపిస్తాను వాష్రూమ్స్ కూడా. చూసారా వాష్రూమ్స్ ఎంత నీట్గా ఉంచారో వీళ్ళు. ప్రతి వాష్రూమ్ కూడా అలానే నీట్గా ఉంచారు. రెండు వాష్రూమ్స్. ఇది అయిపోయాక కామన్ ఏరియా, ఇది కామన్ వాష్రూమ్ ఇది. అలానే నేను ఎలాగో చెక్అవుట్ అయిపోతాను కాబట్టి నాది లెవెన్ థర్టీ కదా, ఇదిగో అలాగే చూసారు కదా, నేను ట్వెల్వ్ థర్టీకి ఇక్కడ నుంచి బయలుదేరాలి. నేను లెవెన్ థర్టీకి చెక్అవుట్ అయిపోయాను, కానీ నాకు ఎక్స్ట్రా కూడా వన్ అవర్ ఉండమని కామన్ ఏరియాలో మాత్రం ఇచ్చారు. ఎందుకంటే ఈ హాస్టలే కాదు, ఏ హాస్టల్కి వెళ్ళినా సరే one hour two hours common ఏరియాలో స్పెండ్ చేయడానికి మాత్రం ఉంటుంది. హోటల్స్ అలా కాదు కదా, టైం అంటే టైం. ఇప్పుడు ఏ టైంకి అనుకుంటే ఆ టైంకి మాత్రం మనం చెక్అవుట్ అయిపోవాలి. ఇక్కడ అలా కాదు, కామన్ ఏరియాలో కూడా ఉండొచ్చు, కామన్ వాష్రూమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు, నువ్వు ఉన్నంత వరకు ఉండొచ్చు. ఫైనల్ నేను వారణాసి స్టేషన్ అయితే రీచ్ అయిపోయాను. వారణాసి రీచ్ అయిపోయిన తర్వాత
శివమారియా శివమారియా.
వారణాసి బయట అయితే ఇలా ఉంది స్టేషన్, ఒక్కసారి చూడండి. ఎవరైనా వచ్చినట్టయితే మనం ఇక్కడే దిగాలి, ఇక్కడే ఎక్కాలి. నేనైతే అయోధ్య వెళ్తున్నాను. ఏసీ సెకండ్ చైర్ అయితే తీసుకున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి. ఫైనల్లీ అయోధ్య అయితే రీచ్ అయిపోయాను. వారణాసి టు అయోధ్య అయితే త్రీ అవర్స్ జర్నీ, ఎక్కువ కాదు.